అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana Rythu Bharosa పథకం ఏడు ఎకరాల వరకు ఈ రోజే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఈ రోజే రైతు భరోసాకు సంబంధించి ఏడు ఎకరాల వరకు ఖాతాలోకి అయితే ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. ఐదు రోజులలో అకౌంట్లో ఏడు వేల మూడు వందల పది కోట్లు జమ. రాష్ట్రంలో ఐదో రోజు రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులను ప్రభుత్వం అయితే జమ చేసింది. నిన్న చూసుకున్నట్టయితే ఈ నిన్ననైతే మనకు ఈ యొక్క నిధులను అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. కాబట్టి ఈ రోజు అయితే మీ అందరికీ కూడా మెసేజెస్ రూపంలో వచ్చేసి ఖాతాలో జమ చేయబడతాయి అన్నమాట. ఐదు ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులు కానివ్వచ్చు, నాలుగున్నర ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ కానివ్వచ్చు, ప్రతి ఒక్కరైతే ఒకసారి డబ్బులు అనేవి పడ్డాయా లేదా మీ అభిప్రాయం కూడా తప్పకుండా తెలియజేయగలరన్నమాట. సో ఈ యొక్క విషయంలోకి వెళ్ళినట్టయితే మనకి ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఏడు ఎకరాల వరకు అయితే రైతు భరోసా నిధులు జమ చేశామని అయితే పేర్కొన్నారు. ఐదు రోజులలో ఏడు వేల మూడు వందల పది కోట్లు విడుదల చేసినట్లు వెల్లడించారు. దీంతో అరవై ఐదు లక్షల మంది రైతులకు లబ్ధి పొందుతున్నారని అయితే లబ్ధి పొందారన్నారన్నమాట. సో దీనికి సంబంధించి కూడా మీకు ఒకవేళ మీ బ్యాంక్ స్టేట్మెంట్కి సంబంధించి కూడా మీరు చెక్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో వచ్చేసి డబ్బులు అనేవి పడ్డాయా లేదా అందరైతే తెలియజేయగలరన్నమాట. తప్పకుండా మన ఛానల్ని కొత్త చూస్తున్న వారు అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్క అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ప్రభుత్వం అనేది రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ఏడు ఎకరాల వరకు అయితే ఖాతాలో పడుతున్నాయి అని అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు ఇంకా ఎవరికైతే డబ్బులు అనేవి పడలేదో, చాలామందికి అయితే డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. రైతు భరోసాకు సంబంధించి కేవలం నాలుగున్నర ఎకరాల లోపు డబ్బులు అనేవి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. అయితే నిన్న మనం తాజాగా సమాచారం చూసుకున్నట్టయితే ఏడు ఎకరాల లోపు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. కాదా ఈరోజు లేదా మీకు ఖచ్చితంగా ఈరోజు ఈరోజు ఉదయం పది గంటల నుండి వెళ్ళి మధ్యాహ్నం ఈ ఏ లోపు అయినా కానీ మనకు ఖాతాలోనైతే జమ చేయబడతాయి అన్నమాట. ఒకవేళ మీకు ఇంకా వరకు డబ్బులు అనేవి పడకపోతే మీ దగ్గరలో ఉన్న వచ్చేసి అయితే ఒకసారి అయితే రైతు సేవ కేంద్రం కానివ్వచ్చు, ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ అయితే ఫిల్అప్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. శనివారం ఏడు ఎకరాలు, ఆదివారం ఎనిమిది ఎకరాలు, సోమవారం తొమ్మిది ఎకరాలు, మంగళవారం పది ఎకరాలకు పైగా పొలాలు ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులను జమ చేసి ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. అంటే ఇరవై నాలుగున తేదీ నాటికి అంటే మొత్తం తొమ్మిది రోజులలోనే ఈ యొక్క పథకం కింద మనీ పంపిణీ పూర్తయ్యేలా ప్రభుత్వం అయితే రెడీ అయ్యింది. ఇలా మొత్తం డెబ్బై లక్షల మంది రైతుల అకౌంట్లో తొమ్మిది వేల కోట్లు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి అయితే మనకు ఈ యొక్క ఏర్పాటు అయితే చేసుకున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్కరికి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అందరైతే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా మరి మీకు ఖాతాలో పడ్డాయా, నాలుగు ఎకరాల పై ఉన్న రైతులందరూ కూడా తప్పకుండానైతే మీ అభిప్రాయం కూడా తెలియజేయగలరన్నమాట.
డబ్బులు అనేవి ఇంకా ఎవరికైతే పడలేదో ప్రభుత్వం అనేది అయితే నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. మరి ఖాతాలో డబ్బులు అనేవి పడ్డాయా? ప్రతి ఒక్కరైతే రైతులకైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కాబట్టి, రైతుల గురించే కాబట్టి మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరైతే మీ అభిప్రాయం కూడా తప్పకుండానైతే కామెంట్ రూపంలో వచ్చేసి తెలియజేయగలరన్నమాట. ధన్యవాదములు.